Hi, hello, welcome to my channel. ఈరోజైతే నేను అమెజాన్లో తీసుకున్న 3 piece set, 2 piece set చూపిస్తున్నానండి. ఇది నేను అమెజాన్లో తీసుకున్నాను. ఆలియా కట్ వచ్చింది విత్ ఇదేమో ప్రింట్ వచ్చిందండి. ఇక్కడ నెక్కి లేస్ ఇచ్చారు. నెక్కి ఇదంతా లేస్. 3/4 స్లీవ్స్ వచ్చాయి. క్లాత్ అయితే చినోన్ క్లాత్లోగా, అంటే కొంచెం పాలిస్టర్ లాగా ఉందండి, చినోన్ క్లాత్ లాగా ఉంది. కానీ క్వాలిటీ వైజ్గా అయితే బెటర్ అండి. ఇది వచ్చేసి నాకు జస్ట్ 899 రూపీస్కి వచ్చింది. ట్యాగ్ ప్రైస్ అయితే MRP 4499 rupees అని ఇచ్చారు. బట్ ఇదైతే నాకు వచ్చింది 899 రూపీస్కి. దీని links అనేవి నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఇది అంబ్రిల్లా మోడల్ వస్తుందండి. సైడ్స్కి ఏం కట్స్ లేవు. సో ఇది డ్రెస్, దీనికి సైడ్స్ కట్స్ ఏం లేవు. నేను తీసుకుంది స్మాల్ సైజు. ఇది నాకైతే పర్ఫెక్ట్గా ఫిట్ అయిపోయింది. దీనికి బాటమ్ కూడా వచ్చింది. బాటమ్ స్ట్రైట్ కట్ ప్యాంట్ వచ్చిందండి. ఇదేమో ఫ్రంట్ పార్ట్, ఇది బ్యాక్ ఏమో ఎలాస్టిక్ ఇచ్చారు. మనం ఈజీగా వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత కూడా ఎలాస్టిక్ ఉంది కాబట్టి అడ్జస్ట్ అవుతుంది. ఇలా స్ట్రైట్ కట్ ఇచ్చారండి బాటమ్. మీకు క్లియర్గా తెలుస్తుంది చూడండి. నేను వేసుకున్న పిక్స్ కూడా మీకు అటాచ్ చేస్తాను, మీరు చూడండి. దీనికి దుపట్టా వచ్చేసి ఇలా ఇచ్చారండి. దుపట్టా కూడా ఓకే అండి, పెద్దగానే వచ్చింది. ఫ్లోరల్ డిజైన్లో ఇచ్చారు. నెక్స్ట్ డ్రెస్ అండి. ఈ డ్రెస్ వచ్చేసి 899 రూపీస్ అండి. నాకు అమెజాన్లో వచ్చింది 899 రూపీస్కి. ఇది 2 పీస్ సెట్ అండి. బ్లాక్ కలర్, ఇలా ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. ఇది ఫ్రాక్ మోడల్ వచ్చింది. ఇలా కింద లేస్ ఇచ్చారండి బార్డర్కి. ఈ డ్రెస్ అయితే నాకు పర్ఫెక్ట్గా ఫిట్ అయిందండి. నాది స్మాల్ సైజ్ తీసుకున్నాను, పర్ఫెక్ట్గా ఫిట్ అయింది. ఇది హ్యాండ్స్ వచ్చేసి మనకి 3/4 హ్యాండ్స్ ఇచ్చారు. ఇక్కడ కూడా కింద బార్డర్తో ఏదైతే లేస్ ఇచ్చారో అదే లేస్ ఇక్కడ హ్యాండ్స్కి ఉన్ను నెక్కి కూడా ఇచ్చారు. ఇది ఆర్గాన్జా క్లాత్లో వస్తుంది. 609 రూపీస్, ఓన్లీ 609 రూపీస్కి వచ్చింది ఈ డ్రెస్. దీనికి దుపట్టా కూడా ఇచ్చారండి. దుపట్టా అయితే చాలా పెద్దగా ఇచ్చారు. 4 సైడ్స్ లేస్ బార్డర్ ఇచ్చారు. ఇలా విడ్త్ అయితే చాలా పెద్దగా ఉందండి. విడ్త్ అయితే ఇంత పెద్దగా ఇచ్చారు. లెంత్ కూడా 2 మీటర్స్ అలా ఉంటుంది ఇది. వీటి links అనేవి డిస్క్రిప్షన్లో ఇస్తాను, ప్లీజ్ చెక్ చేయండి.
Thanks for watching my video. Please subscribe my channel. Thank you.